ఈరోజు JNTUH University Hyderabadలో అన్ని విద్యార్థి సంఘాలు ఐక్య వేదికగా మరి ఈరోజు యూనివర్సిటీని బంద్ చేయడం జరిగింది. దీనిలోనే భాగంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి మన బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుకు మద్దతుగా యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా మేము కూడా మద్దతు తెలపడం జరిగింది. మరి దీనిలోనే భాగంగా పెండింగ్ ఉన్నటువంటి రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుతారు కాబట్టి ఆ యొక్క విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా, ఆ యొక్క విద్యార్థులు రియంబర్స్మెంట్ లేదని చెప్పేసి ఉన్నత చదువులకు పంపించకుండా సర్టిఫికెట్లు ప్రైవేట్ యాజమాన్యాల దగ్గర పెట్టుకొని ఈ గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల పేద బడుగు బలహీన వర్గాలు చాలా మంది విద్యార్థుల జీవితాలు నాశనం అవుతున్నాయి. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నిద్ర మేలుకొని మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఉందో పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ ఖచ్చితంగా విడుదల చేయకపోతే మాత్రం మేము యూనివర్సిటీ విద్యార్థులు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. యూనివర్సిటీ విద్యార్థులు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే కంటిన్యూస్గా ఇదే బంద్ను నిర్వహిస్తామని సందర్భంగా హెచ్చరిక.